సకల దీక్షాపరుల భిక్షకు సహకరించండి. అశ్వత్థ నారాయణ సాయి దేవాలయంలో గత పదహారు సంవత్సరాలుగా భిక్ష ముప్పై మందితో మొదలైన భిక్ష నేడు ఐదు వందల మంది వరకు కొనసాగుతుందని ఆలయ ధర్మకర్త మల్లారెడ్డి తెలియజేశారు.
సకల దీక్షపరుల మాలధారులకు నిత్య అన్నదానం కోసం దాతలు ముందుకు రావాలని శ్రీ శ్రీ అశ్వత్థ నారాయణ సాయి మందిరము ఆలయ నిర్వాహకులు మల్లారెడ్డి కోరారు. పరబ్రహ్మ స్వరూపమైన అన్నదానానికి చేయి చేయి కలపాలన్నారు. కర్నూలు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని కల్లూరులో శ్రీ శ్రీ అశ్వత్థ నారాయణ సాయి మందిరంలో మాలధారులకు నిత్య అన్నదానం చేయడం జరుగుతుందని ఆయన తెలిపారు. శుక్రవారం మందిరంలో మాలధారులకు ఉచితంగా జరుపుతున్న అన్నదాన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు మల్లారెడ్డి మాట్లాడుతూ అయ్యప్ప స్వామి, శివస్వామి, ఆంజనేయ స్వామి, భవానీ, సాయిబాబా, దుర్గమ్మ, గోవిందరాజుల మాలధారులకు ఉచితంగా అన్నదానం ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. గత పద్దెనిమిదేళ్లుగా ఈ కార్యక్రమం కొనసాగుతుందని, దాతలు ముందుకు వస్తే ఇలాంటి అన్నదాన సేవా కార్యక్రమాలు మరింత ముందుకు తీసుకెళ్లడం జరుగుతుందని వారు తెలియజేశారు.